హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాం. ఇవాళ నేను ఒకటి చెప్దామని మీ దగ్గరకు వచ్చాను. నేను మీకు ఒక 5 వీడియోస్ ఏమో ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాను కదా. రెగ్యులర్ వేర్ ఇచ్చాను, సెమీ పార్టీ వేర్ ఇచ్చాను, డైలీ వేర్ ఇచ్చాను, చాలా వెరైటీస్ ఇచ్చాను కదా. ఇవాళ ఫుల్ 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 కలెక్షన్, అంటే హెవీ పార్టీ వేర్. ఎందుకంటే ఇవన్నీ 1500, 2000, 1800 ఆ రేట్లో అమ్మేవన్నీ కూడా ఈరోజు మీకు ఎంత వేరియేషన్ అంటే అప్ టు 50% మీద నేను మీకు ఇస్తున్నాను, అంటే ఆఫ్. ఇది వచ్చేసి మీకు ఎంత రేటు ఉంటుంది అనేది చాలా రేటు ఉంటుంది. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ అండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు georgette cloth, heavy party wear అండి. ఇవన్నీ కూడా మా శ్రావణ మాస మహాలక్ష్ముల కోసం మీకు 50% లెస్ కింద, అంటే ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద. నిజంగా మీరు ఈ రేట్ చెప్తే ఆశ్చర్యపోతారు, అంత రేట్. ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. ఎక్సెల్ సైజు. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రరు, మిర్రర్కి సీక్వెన్స్ వర్క్ చూడండి, ఎక్కడా కూడా ఇంత అనేది గ్యాప్ లేకుండా ఉంది. 3/4 హ్యాండ్స్. ఇగోండి బెల్ స్లీవ్స్, బెల్ స్లీవ్స్లో కూడా మీకు థ్రెడ్ మిషన్ అంటే మిర్రర్ వర్క్, మిర్రర్ వర్క్కి థ్రెడ్ వర్క్. ఈ కిందంతా కూడా ఒరిజినల్ మిర్రర్ అండి. మిర్రర్ కాదు, సీక్వెన్స్ అట్టుంది విజయ.
ఆ సీక్వెన్స్కి థ్రెడ్ ఇచ్చేసేటప్పటికి చూడటానికి మిర్రర్ లాగా అనిపిస్తుంది.
సీక్వెన్స్ మిర్రర్ లా ఉంది. అసలు ఎంత హెవీ వర్క్ చూడండి. ఇదిగోండి సైడ్ కట్ బార్డరు చూపించమ్మ, బార్డర్ చూపించండి ఒకసారి. సైడ్ నైరా కట్ చూపించరా చూడండి, నైరా కట్టు చూడండి. కింద కూడా మీకు కట్ బార్డర్ వచ్చిందండి. కట్ బార్డర్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఇదిగో మీకు చున్నీ కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది. చున్నీ కూడా చూడండి చాలా మోడల్గా ఉంటుంది. ప్లాజో వచ్చేసి మీకు ప్లాజో వస్తుంది. ఇదిగోండి ప్లాజో
భలే ఫ్రీగా ఉంటుంది వేసుకున్నా కూడా.
ఫ్రీగా ఉంటుంది మోడలు. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజులో జార్జెట్ క్లాత్. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 850 రూపీసేనండి. ఇది ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, కలర్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అది రాణి పింక్ కలర్ అంటారు కదా, చాలా బాగుంది, రోజ్ పింక్ అది. ఇది వచ్చేసి navy blue shade. 2 colours కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ అండి, చాలా బాగుంటుంది. ఈ ఆఫర్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మీకు రెగ్యులర్ వేర్ టాప్ కన్నా కూడా ఇంకా తక్కువ ప్రైస్ కింద నేను ఇస్తున్నాను. ఇది ఆఫర్ ప్రైస్ కింద ఇంత హెవీ వర్క్ కూడా మీకు ఓన్లీ 850 రూపీస్ మాత్రమే.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వైన్ కలర్. వైన్ కలర్లో చూడండి, ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ చిన్న వీలాగా చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు ఎక్కడైనా గ్యాప్ ఉందేమో చూడండి వర్క్. ఈ వర్క్ అసలు పోయేది కాదండి, మీరు ఎలా వాష్ చేసుకున్నా కూడా అలాగే ఉంటుంది. ఇవన్నీ party wear tops, 3/4 hands, hands కూడా ఫుల్ వర్క్ అండి. ఇదైతే క్రష్డ్, ఇదంతా క్రష్ మోడలు. మీకు ఇక్కడ ఇగోండి, ఇక్కడ నుండి కింద దాకా కూడా సీక్వెన్స్ వర్క్ ఎంత బాగా హైలైట్ చేశాడు చూడండి. ఒక చోట పెద్ద సీక్వెన్స్, ఒక చోట చిన్న సీక్వెన్స్, అట్లా చాలా మొత్తం టాప్ అంతా కూడా హెవీ పార్టీ వేర్ అండి. ఇది కూడా మీకు వచ్చి నైరా కట్ వస్తుంది సైడు. చున్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇగోండి నెట్టెడ్ చున్నీ వచ్చి, ఇగోండి చున్నీ కూడా మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్. మీకు ఈ సీక్వెన్స్ కూడా ఊడిపోకుండా చాలా బాగా చేశారు. ఇగోండి ఈ సైడ్లు ఇలా నెట్ కూడా, ఇదిగోండి ఇట్లా చిన్న నెట్ లాగేశాడు చూడండి ఫ్రెండ్స్. చున్నీ కానీ టాప్ కానీ చూడండి ఫ్రెండ్స్, కింద చిన్న బోర్డర్ లాగా ఇచ్చి ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్, మీకు పోయేది ఏముండదు. దీని బాటమ్ కూడా మీకు ప్లాజోనే వస్తుంది. ఒకసారి ఆ ప్లాజో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ప్లాజో వస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి నెట్ చున్నీ వస్తుంది. ఇంత హెవీ వర్క్, ఇంత హెవీ వర్క్లో కూడా మీ అందరికీ, మా ఇంటి మహాలక్ష్ములందరికీ కూడా నేను ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జార్జెట్లోనే షిఫాన్ జార్జెట్ అంటారు కదా అది. ఇదిగోండి నెక్ చుట్టూ కూడా మగ్గం వర్క్ చేశారు. మగ్గం వర్క్కి చూడండి చిన్న చిన్న బీడ్స్, బీడ్స్కి మధ్యలో చిన్న కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేసి కిందంతా కూడా మీకు నడుం దగ్గర చిన్న హిప్ బెల్ట్ లాగా ఎంత బాగా హైలైట్ చేశాడో చూడండి. థ్రెడ్తోను బీడ్స్తోను పూసలతోను బ్లాక్ బీడ్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైను, ఫ్లోరల్ డిజైన్లోనే సీక్వెన్స్ వర్క్ ఉంది. సీక్వెన్స్ వర్క్ చూపించమ్మా, చాలా బాగా సీక్వెన్స్ వర్క్ హైలైట్ చేశాడండి. మీకు ఇక్కడ నుండి ఇదిగోండి నేను చూస్తే ఇక్కడ చూపించు విజయ్, ఇక్కడ నుండి కింద దాకా కూడా మీకు ఫ్లోరల్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్లో సీక్వెన్స్ వర్క్ అయితే ఉంది. మీకు వచ్చేసి నైరా కట్ వస్తుంది. ఇదంతా కూడా చాలా మంది ప్లెయిన్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు, ఫ్లోరల్ ఇష్టపడే. ఇప్పుడు ప్లెయిన్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇలా ఫ్లోరల్ డిజైన్ తీసుకోండి, చాలా బాగా ఉంది ఇది. ఇదిగోండి బోటం వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది బోటము. ఇదిగోండి చున్నీ కూడా మీకు జార్జెట్ చున్నీ వస్తుంది. ఇదిగోండి చున్నీకి మీకు నాలుగు వైపులా కూడా ఇదిగోండి ఇట్లాంటి చిన్న చిన్న చక్కగా లేస్ ఎంత బాగుందో కదా మోడల్. ఇదంతా కూడా మీకు హెవీ పార్టీ వేర్లండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు పండగ సీజన్లో చాలా బాగా హైలైట్ అవుతారు ఇలాంటి డిజైన్స్ వేసుకుంటే. ఇది వచ్చేసి మీకు ఒక ఎం సైజులో ఉందండి. ఎమ్ వాళ్ళే ప్రిఫర్ చేయండి. ఎస్ వాళ్ళు తీసుకోవచ్చు. ఎస్ మెజర్మెంట్లో ఉన్న వాళ్ళు కొంచెం తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదైతే ఎం సైజు మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద 850 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్, సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు. ఇదంతా కూడా స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్, ఇక్కడైతే ఇట్లా బీడ్స్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూడండి చిన్న సీక్వెన్స్ వర్క్ చూడండి. ఇదంతా కూడా మీకు హెవీ వర్క్ అండి, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా వర్క్ ఇచ్చాడు. ఇగోండి మీకు సైడ్ కట్టు కూడా, నైరా కట్టు కూడా వర్క్ కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది కదా వర్క్. బోర్డర్ కానీ, ఈ సైడ్ బోర్డర్ కానీ, ఇగోండి ఇక్కడ ఈ వర్క్ కానీ, ఇది ఇక్కడ ఈ వర్క్ చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా మీకు. ఇది వచ్చేసి ఎక్సెల్ ప్యాటర్న్, నేరేడు పండు కలర్ అంటారు, అదే నా విజయ్ బచ్చల పండు షేడా,
అది మిక్స్డ్గా బాగుంది కలర్, డార్క్ వచ్చి.
బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది. ఇదిగోండి దీనికి బాటమ్ వచ్చేసి సెమీ ప్లాజో అండి. ఇది మామూలు ప్లాజో కాదు, సెమీ ప్లాజో వస్తుంది. ఇదిగోండి చున్నీ వచ్చేసి షిఫాన్ చున్నీ. చూడండి ఎంత నాజ్మీన్ చున్నీ ఎట్టుంది ఇది, నాజ్మీన్ చున్నీ ఇది, నాజ్మీన్ చున్నీ వచ్చింది.
అలాగే ఉంది క్లాత్.
చూడండి బాటమ్ కానీ చున్నీ కానీ టాప్ కానీ ఇదంతా కూడా హెవీ వర్క్లో చాలా బాగుందండి. ఇది ఎక్సలే ఉంది, ఎల్ వాళ్ళు తీసుకోండి, స్టిచ్ చేయించుకోండి, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇది రాణి పింక్. రాణి పింక్ ఏ కలర్ వాళ్ళకైనా నప్పిద్దండి, ఎవరు వేసుకున్నా బాగుంటుంది. అందుకే దానికి రాణి అనే పేరు వచ్చిందేమో, రాణి పింక్ అని. చూడండి నెక్ చుట్టూ కూడా ఎంత బాగా థ్రెడ్ వర్క్ చేశారో, చాలా బాగుంది. సిల్వర్ కలర్ థ్రెడ్తో గోల్డ్ కలర్ థ్రెడ్, మధ్యలో రాణి కలర్కి చిన్న సీక్వెన్స్ ఇచ్చి ఇదంతా కూడా థ్రెడ్డేనండి. ఈ మధ్యలో వీవింగ్ ఇచ్చాడు. ఈ మధ్యలో థ్రెడ్ అంటే ఏమంటారంటే సీక్వెన్స్లోనే కలర్స్ మార్పు. ఇక్కడ గోల్డ్ కలర్ సీక్వెన్స్, ఇక్కడ సిల్వర్ కలర్ సీక్వెన్స్తో మొత్తం కూడా హైలైట్ చేసి మధ్యలో థ్రెడ్ పెట్టాడు, రాణి కలర్ థ్రెడ్. చాలా బాగుందండి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ చూడండి బెల్ స్లీవ్స్ ఎంత బాగున్నాయో కదా. అమ్మాయిలు వేసుకుంటే ఇంకా అందంగా కనపడతారు, చాలా బాగుంది. ఇక్కడ కూడా అంతే చిన్న చిన్న బంచెస్ లాగా గోల్డ్ కలర్తోనేమో లోపల, సిల్వర్ కలర్తోనేమో బయట బంచెస్ ఇచ్చి చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఇదంతా కూడా క్రష్ అండి. కింద ఇగోండి టజిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇటు ఇటు కట్టుకోవటానికి టజిల్స్, 4 టజిల్స్ ఇచ్చాడు, చాలా బాగున్నాయి. ఇక్కడ మీకు ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర ఏదైతే హైలైట్ చేశాడో కింద సగం నుండి అదే హైలైట్ చేశాడండి. అదే వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. విజయ వర్క్ ఒకసారి దగ్గరగా చూస్తే చెస్ట్ పార్ట్ దగ్గర ఏం వర్క్ వచ్చిందంటే వాళ్ళకి అర్థమైంది మన కస్టమర్లకి. చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మీకు నైరా ప్యాటర్న్ వస్తుంది. అదిగోండి నైరా ప్యాటర్న్, 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మెత్తటి నెట్టు చున్నీ అండి, చాలా మెత్తగా. ఇదిగోండి చాలా మెత్తగా అంటే మెత్తగా ఉంది చున్నీ వచ్చి, చాలా సాఫ్ట్గా ఉందండి. కానీ నెట్టెడ్ చున్నీయే ఇది, నెట్టెడ్ చున్నీ అయినా
ఇది నెట్ అనే అనుకోరసల. ఎంత మెత్తగా ఉందసలు.
మెత్తగా ఉంది కదా.
షిఫాన్ ఉన్నట్టుంది.
అంటే నెట్లో కూడా ఇలా మెత్తటి నెట్ ఉంటుందేమో, నాకు ఐడియా లేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా నేను కూడా.
అవును. హ్మ్. అవును. చాలా మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉంది. బాటమ్ కూడా సేమ్ అండి, మీకు యాజ్ యూజువల్ ప్లాజో వస్తుంది. అదిగోండి ప్లాజో చాలా బాగుంటుందండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, కలర్ చూద్దాం. ఇంకొకటి వైన్ కలర్లోనే థిక్కు ద్రాక్ష కలర్ అంటారు కదా, అంత థిక్కు ద్రాక్ష కలరు చాలా బాగుంది.
సూపర్‌గుంది అంటే అసలు ఈ కలర్ మాత్రం.
మంచి రెడ్ ఉన్న వాళ్ళు కనుక వేసుకుంటే, మంచి కలర్ ఉన్న వాళ్ళు.
సూపర్‌గుందసల.
ఇదొకటి ప్లస్ విజయ, ఈ రాణి కలర్ ఏమో ఏ కలర్ వాళ్ళు వేసుకున్నా సూట్ అయింది.
హ్మ్. అవును.
అది మాత్రం కొంచెం బాగా వైట్ రెడ్ షేడ్లు ఉంటారు వాళ్ళు, బాగా హైలైట్ కనపడతారు.
భలే కనపడతారసల. సూపర్‌గుంటారు.
ఇవన్నీ కూడా heavy heavy party wear tops అండి. ఇవి మీకు నిజం చెప్తున్నాను, మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు ఈ రేట్లకి రావు. అది మాత్రం నేను కన్ఫామ్గా చెప్పగలుగుతాను. మీరు మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళినా, ఎందుకంటే అంత తక్కువకి నేను ఇస్తున్నాను. ఎందుకు అంటే మన కస్టమర్లకి ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది మనకి ప్రతి ఇయర్ బాగా చేస్తారు. ఇప్పుడు ఫ్రెండ్షిప్ డే ఉంది, రాఖీ పౌర్ణమి ఉంది, చక్కగా పిల్లలందరూ వేసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వాలని పార్టీస్ ఉన్నాయి, శుక్రవారాలు ఉన్నాయి. ప్రతి పిల్లలు వేసుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉన్నట్టే. కాబట్టి అంత తక్కువ మార్జిన్కి ఇస్తున్నామండి. ఇదైతే మీకు XL size only 850 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆఫ్ వైట్. ఆఫ్ వైట్ అంటేనే చాలా బాగుంటుంది. గుడికి వెళ్ళేటప్పుడు కానీ నైట్ టైం కనుక బయటికి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది. మీరు ఇంకా స్పెషల్గా కనపడతారు ఇలాంటి డ్రెస్ కనుక మీరు పేరప్ చేసి బయటకు వెళ్తే. చాలా బాగుంది కదా. ఇగోండి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్. ఇక్కడంతా ఒక మోడల్ సీక్వెన్స్ వర్క్ ఇస్తే ఈ సైడ్ చూడండి ఇంకొక variety sequence work, thread work. నిజంగా అండి చూడటానికి నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు వేసుకునే వాళ్ళైతే ఇంకా బాగుంటారని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి ఇది చూడండి, చిన్న చిన్న బంచెస్ లాగా థ్రెడ్తోనూ సీక్వెన్స్ వర్క్ చాలా బాగా హైలైట్ చేసి ఎక్కడా కూడా మీకు గ్యాప్ లేదండి. కింద బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. అంటే వైట్కి మంచి మంచి కలర్స్ ఇచ్చారు విజయ.
అసలు ఇది చూస్తేనే క్లాస్‌గా ఉందంటీ.
అంటే అవును, క్లాసీ ప్యాటర్ను. అంటే ఆఫ్ వైట్కి ఏ కలర్ అయితే మ్యాచ్ అయిద్దో ఆ కలరు అంత బాగా ఇచ్చాడు.
అవును.
అంటే కనకాంబరం షేడు, గ్రీను,
పిస్తా గ్రీన్ ఇచ్చాడు. యాష్.
చాలా బాగుంది. ఇదిగోండి ఈ సైడ్ మీకు నైరా కూడా ఇదే వర్క్. నేను చూపించేవన్నీ కూడా మీకు హెవీ వర్క్లని మీకు అర్థమవుతుంది, ఎందుకంటే చూస్తేనే మీకు అంత హెవీ వర్కులు ఉన్నాయి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా సేమ్ బోర్డర్ కంటిన్యూ చేసి చూడండి ఎంత బాగుందో. ఏమండి నేను చూపించేవన్నీ కూడా చాలా మెత్తటివండి. క్లాత్ వేసుకు మీకు జార్జెట్ క్లాత్ అన్నీ చూపించేయండి జార్జెటే, కానీ జార్జెట్లో కూడా స్మూత్ జార్జెట్. ఈ వర్కులు కూడా ఎక్కడ గుచ్చుకునే వర్కులు అయితే కాదు, అంత బాగా ఇచ్చాడు. ఇగోండి ఇట్లా సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. ఇగోండి ప్లాజో కూడా మీకు చాలా బాగుంది. ఒకసారి క్లాత్ దగ్గరగా చూపించు విజయ.
హ్మ్.
ఇది ప్రతి బాటమ్కి మీకు లైనింగ్ ప్రొవైడ్ ఉంటుందండి. క్లాత్ దగ్గరగా చూపించమ్మా, ఆ స్మూత్నెస్ మన కస్టమర్లకు తెలియాలి, అంత బాగుంటుందని.
లైనింగ్ కూడా భలే ఇచ్చాడు.
లైనింగ్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ మీకు చున్నీ, చున్నీ కూడా మీకు నాలుగు పక్కల చూడండి ఇట్లా బోర్డర్ కట్, ఇట్లా బోర్డర్ లాగా ఇటువైపు ఇదిగోండి ఇట్లా చిన్న ఆఫ్ వైట్ తోనే చాలా బాగా లేస్ హైలైట్ చేసి, అంటే ప్యాచ్ నాలుగు పక్కల ప్యాచ్ హైలైట్ చేసి మీకు సింగిల్ వైపు వేసి చూడండి ఎంత బాగుందో.
ఇటు ఇటు.
నాలుగు పక్కల మీకు ప్యాచ్తో చాలా బాగా హైలైట్ చేసి మీరు బయటకు వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎంతసేపు అయినా క్యారీ చేయగలుగుతారండి, అంత మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. దీంట్లో కలర్ ఉంది, కలర్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ రాణి కలరు. నేను ఇదన్నీ మీకు ఆఫర్ ప్రైస్కి ఇవ్వటానికి ఏంటంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఏ కలర్లో ఏ డిజైన్లో ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. నిజంగా వచ్చేవన్నీ పండగల సీజనేనండి. మీ అందరి కోసం ఆఫర్ ప్రైస్లో ఎంత తక్కువకి ఇవి కనుక ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడా దొరకవు. మీరు ముందు ఏదైతే మీకు నచ్చిందో అవి స్క్రీన్ షాట్ తీసి పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా పీస్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. అంతేకాకుండా రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే మాకు కనుక కాంటాక్ట్ అయితే ఇట్లాంటి పార్టీ వేర్స్ ఉంటాయి, డైలీ వేర్ టాప్స్ ఉంటాయి, రెగ్యులర్ వేర్ అని ఏంటంటే మీకు 90 రూపీస్ నుంచి టాప్స్ 2000 దాకా టాప్స్ ఉంటాయండి. 3 పీస్ సెట్, 2 పీస్ సెట్, షరారాలు అన్ని వెరైటీస్ మా దగ్గర ఉంటాయి. మీరు ఎవరైనా వన్స్ ఒకసారి విజిట్ చేసినా లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసినా కూడా మీకు ఇవన్నీ కూడా different different models offer price కింద ఇస్తున్నాం. ఇదైతే మీకు 850 రూపీస్ మాత్రమేనండి. ఎక్సెల్ సైజు. సైజులు చెప్తున్నాను, క్లాత్ చెప్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వకుండా తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి బాందిని డిజైన్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ డిజైన్ అండి, ఎప్పటికీ ట్రెండీ డిజైన్ బాందిని. ఇదంతా కూడా నెక్ దగ్గర అంతా కూడా మీకు ఒరిజినల్ మిర్రర్ అండి. చాలా బాగా ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ చేసి ఇక్కడ కూడా చిన్న ఇట్లా డైమండ్ షేప్లో ఇచ్చాడు. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రరు. ఒరిజినల్ మిర్రరే కాకుండా ఇక్కడ సెల్ఫ్ థ్రెడ్తో చికెన్ కర్రీ వర్క్ చేశాడు. చాలా బాగా హైలైట్ చేశాడండి చికెన్ కర్రీ వర్క్. ఇగోండి 3/4 హ్యాండ్స్. ఇగోండి హ్యాండ్స్ కూడా చికెన్ కర్రీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా మీకు చూడటానికి బాందిని డిజైన్ లా ఉంటుంది, కాదు. బాందిని డిజైన్లో మీకు సెల్ఫ్ కలర్ థ్రెడ్తో సీక్వెన్స్ వర్క్తో మీకు బాగా హైలైట్ చేశాడు. ఒక్కసారి జూమ్ చేసి సీక్వెన్స్ వర్క్ చూపించమ్మా విజయ. ఇక్కడ ఉంది సీక్వెన్స్ వర్క్, అది కొంచెం చేయి పెట్టిన కాడ అవన్నీ సీక్వెన్స్ వర్కులే. ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇట్లా సీక్వెన్స్ వర్క్ చాలా బాగా వర్క్ హైలైట్ చేసి కిందంతా కూడా సెల్ఫ్ కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇక్కడ కూడా చికెన్ కర్రీ థ్రెడ్ చూడండి వర్క్ ఎంత బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి మీకు ఇట్లా సైడ్ కట్టుకోవటానికి రోప్స్. ఇది మాత్రం ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉందండి. అసలు వేసుకున్న వాళ్ళు చాలా బాగా హైలైట్ అయిపోతారు. ఎందుకంటే ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ బాగుంటాయి. ఇదిగోండి ఇది సెమీ ప్లాజో అండి, పెద్ద ప్లాజో అయితే రాదు, సెమీ ప్లాజో వచ్చింది. బా విజయ, చున్నీ మాత్రం చాలా మెత్తగా ఉంది
అసలు కలెక్షనే సూపర్గా ఉంది ఇవాళ.
ఇవాళ కదా.
అవును,
ఎవరు ముందు ఆర్డర్ పెట్టుకుంటారో కానీ. ఇగోండి చున్నీ చూడండి, tie and dye white green combination ఎంత బాగుందో అసలు. చున్నీ అయితే చాలా బాగా మెత్తగా ఉందండి. జస్ట్ మీరు ఇట్లా మెడకేసుకున్నా సైడ్ వేసుకున్నా చాలా అంటే చాలా బాగుంటారు. ఇవి వచ్చేసి మీకు ఎల్ సైజ్ మాత్రమే ఉందండి. ఎమ్ ఎల్ అంటే ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఏదన్నా కొంచెం అనిపిస్తే కొంచెం స్టిచ్ చేయించుకోవచ్చు. ఎల్ ఎమ్ వాళ్ళు తీసుకుని దీంట్లో కలర్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, రాయల్ బ్లూ కలర్ అంటారు కదా, రాయల్ బ్లూ కలర్ చాలా బాగుంది. కలర్ వచ్చేసి వర్క్ కూడా చూడండి, మిర్రర్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ కానీ మిర్రర్ కానీ. ఇక్కడ వచ్చేసి మీకు ఆనియన్ పింక్ కలర్ షేడ్, నిండు ఆనియన్ పింక్ అంటారు కదా అది. చూడండి క్యాంప్కి బాగా పడతాయి సార్, ఫోన్లో కూడా బాగా సూపర్గా ఉన్నాయి అసలు.
సూపర్గా ఉంది అంటే ఈ కలర్ మాత్రం అసలు సూపర్గా ఉంది. మామూలుగా అయినా కూడా సూపర్గా ఉంది.
ఇంకా ఇవన్నీ కూడా మీకు మీ నిజంగా అండి, ఇవన్నీ ఆఫర్ ప్రైస్ కింద మీకు ఎక్కడా దొరకని ఆఫర్ 850 రూపీస్ అంటే నిజంగా పార్టీ వేర్స్ అంటేనే సంతోష్ శారీస్కి రావాల్సింది, అంత బాగా ఉంటాయి. ఇంకా అలాంటిది మేము ఆఫర్ పెట్టామంటే ఇంకెంత తక్కువ పెట్టామో మీకు అర్థమవుతుంది. నిన్న లాస్ట్ వీడియోలో కూడా పార్టీ వేర్ 599 పెట్టాం కదా విజయ, నేను అసలు వీడియో రిలీజ్ అయింది కూడా నేను చూడలే. వీడియో రిలీజ్ అయిన కాసేపు అంటే మెసేజ్ వచ్చింది టక్కున ఒక టాప్ తీసుకుంది. రెగ్యులర్గా మనకు వచ్చే కస్టమర్ ఏనంట మేడం గారు, ఏజెంట్ల మేడం గారు వీడియో చూస్తే గుర్తుపడతారు.
<chuckles>
మేడం నా పేరు చెప్పారు అంటారేమో, సారీ మేడం. ఆ మేడం గారు తీసుకున్నారు ఎమ్మటే, తను బుక్ చేసేసుకుంది. అందులోనే రెండు కావాలన్నారు.
హ్మ్. హ్మ్.
రెండు లేవు మేడం, సింగలే ఉంది, చెప్పాను కదా ఒకటే ఉండిద్ది అని. సరే ఆ ఒకటి బుక్ చేసుకున్నారు.
కలెక్షన్ బాగుంది గదా! వినేసి అంటే మనకి ఈ మోడల్ నచ్చిందనుకున్నారు.
రెండు కావాలి, నేను రెగ్యులర్గా మీ షాప్కి వస్తానండి. అవునా మేడం గారు, సరే ఒకటే కదండి, ఇది క్లియరెన్స్ సేల్ కింద ఒకటే పెట్టాను కదా అన్న. సరే మేడం ఒకటి చాలు అని.
హ్మ్.
ఆ మేడం అట్లా డబ్బులు వేసారు. ఆ మేడంకి నేను సరే పక్కన పెడతానని, నేను షాప్కి రాను కదా, మార్నింగ్ అవర్స్ కదా వీడియో రిలీజ్ అయ్యేది.
అవునవును. హ్మ్.
మళ్ళీ స్క్రీన్ షాట్ వచ్చింది.
హ్మ్.
స్క్రీన్ షాట్ రాగానే ఏదో మళ్ళీ వేరే టాప్ ఏమో అని ఓపెన్ చేస్తే మళ్ళీ అదే టాపు.
<chuckles> హ్మ్.
ఒక్క సెకండ్ మేడం డబ్బులు వేసి అక్కడ ఓకే పెడదాం పక్కన అంటే నేను షాప్కి రాను కాబట్టి ఓకే ఈ మేడంకి ఇది ఫిక్స్ అనుకున్నా. ఆ మేడమే రెండు అడిగింది, రెండు కావాలని. ఆ మేడం ఈ మేడం సేమ్ పీస్ పెట్టింది. ఏం చేయగలుగుతాం, ఆల్రెడీ ఇచ్చేసాను.
హ్మ్.
కాబట్టి ఒకటే ఫ్రెండ్స్, ఎంత తొందరగా అందులో ఇలాంటి హెవీ పార్టీ వేరు ఈ ఆఫర్లో మీకు అక్కడ ఇది మ్యానుఫ్యాక్చర్ దగ్గర కూడా దొరకని ఆఫర్ దొరికినప్పుడు కంపల్సరీగా మీకు, ఎందుకంటే చూడంగానే తర్వాత డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలి అంటే త్వరగా బుక్ చేసుకోండి.
అవునవును.
ఎందుకంటే సింగిల్ సింగిల్ కలర్స్ రా, మనం ఎక్కువ పెట్టినవి కూడా తక్కువ ఎక్కువ పెట్టం, ఉన్న వాటిలో తక్కువ తక్కువగా పెట్టాం, కలర్స్ తక్కువ ఉన్నాయి.
హ్మ్. అవును.
కాబట్టి ఇవన్నీ త్వరగా మీరు కనుక తీసుకుంటే వాళ్ళు మీరు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉన్నట్టే. కాబట్టి కాకపోతే ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వకుండా త్వరగా పెట్టి తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం సింపుల్ సిటీగా ఇష్టపడే వాళ్ళకి ఇదండి. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు. సైడ్ చూడండి మగ్గం వర్క్తో ఎంత బాగా హైలైట్ చేశాడో. అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కాడ మాత్రం డిజైన్ ఇచ్చి ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ అండి. ఇది పోయేది ఏముండదు. బీడ్స్తో పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు. దీనికి ఒక స్పెషల్ ఉందండి. ఎందుకు స్పెషల్ అంటే సైడ్ కట్టు లైనింగ్ వస్తుంది.
Side cut.
ఇది చూడు షరారా టైప్లో సైడ్ కట్టుకి ఎంత బాగుందో చూడు.
లేయర్ లేయర్‌లుగా.
లేయర్గా షరారాకి చాలా బాగా హైలైట్ చేశాడండి. కొంచెం డిఫరెంట్ చూడండి ఫ్రెండ్స్, ఇలా కనుక మీరు పేరప్ చేస్తే చాలా బాగా హైలైట్ అవుతారండి. కింద కూడా అసలు మిడ్డీలా ఉంటది. ఇదంతా కూడా సైడ్ కట్ టాప్ చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి క్రాప్ టాప్ లా ఉంది.
క్రాప్ టాప్ లాగే ఉంది ఆంటీ చూడటానికి.
అవును, కొంచెం డిఫరెంట్ గా ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఇందులో కలర్స్ చూద్దాం.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలరు. మగ్గం వర్క్ చాలా దగ్గరగా చూపించమ్మా విజయ. చాలా బాగా ఇచ్చాడు. Blue colour, black colour, two colours మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి XL size, only 850 rupees మాత్రమేనండి. ఎప్పుడూ చెప్పేది, ఈ ప్రైస్కి రావు. వచ్చినప్పుడు ఇది ఈ వీడియోని మీకు వినియోగించుకోండి. ఇన్ కేస్ ఈ వీడియో మీకు ఉపయోగపడదు, మా సైజులు లేవనో, మాకు వద్దు అనుకుంటే మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి, కోలీగ్స్కి మీరు షేర్ చేయండి. చాలా మంచి పార్టీ వేర్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఆఫర్ ప్రైస్ కింద మీకు ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. మీకు కనుక ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్లో ఏది నచ్చితే అది ముందుగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కనుక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే, కలెక్షన్ వెయిట్ని బట్టి మాత్రం కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. Thank you for watching.